అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, స్కూల్స్ రీఓపెన్ అయ్యే టైం అయింది కదండి. ప్రతి ఒక్కరూ ఈ పిల్లలకి లంచ్ బాక్స్లో ఏం పెట్టిస్తే వాళ్ళు ఇష్టంగా తింటారో అని ఆలోచిస్తూ ఉంటారు కదండి. అలాంటి తల్లుల కోసము మన SARADA'S CHANNEL ఉంది కదండి. ఇంకెందుకు బెంగ, ప్రతిరోజు లంచ్ బాక్స్కి ఏం పెట్టాలో వీడియోస్ వస్తూ ఉంటాయి, మీరు చూస్తూ ఉండండి. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మామూలుగా మనము అన్నం వండుకునే బియ్యం అన్నా తీసుకోవచ్చు, బాస్మతి రైస్ తీసుకుంటే కాస్త రుచిగా ఉంటుందండి. ఒక కప్పు బియ్యం వేసి చక్కగా 2 సార్లు కడిగి ఒక కప్పు రైస్కి, అంటే బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి 1.5 కప్పు వాటర్ పోస్తే సరిపోతుందండి. మామూలు రైస్ తీసుకుంటే ఒక కప్పు రైస్కి 2 కప్పులు వాటర్ పోసి అరగంట సేపు ఖచ్చితంగా నానాలండి బియ్యం అనేది. ఈలోపు మనము కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు ఇలా సిద్ధం చేసుకోవాలి. బాగా పండినటువంటి టమోటాలను క్లీన్ చేసి ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. మనకి అప్పుడే రైస్ అనేది రుచిగా వస్తుంది. ఈ రైస్కి ఇంట్లో ఉండే టమోటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చితోనే చక్కగా రుచిగా తయారు చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు తయారు చేసుకుంటే సరిపోతుందండి. తయారీ విధానము, ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఒక స్పూను ఆయిల్, ఒక స్పూను నెయ్యి వేసుకొని కొంచెం షాజీరా, ఒక యాలుక, 4-5 లవంగాలు, కాస్త పట్ట, ఒక బిర్యానీ ఆకు తుంచి వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగిన తరువాత మనం ముందు కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసుకొని అవి కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ అనేది పచ్చి వాసన పోయి కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. ఇలా వేగిన తరువాత ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అది అర స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. అప్పటికప్పుడు మనం తయారు చేసుకొని వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయిన తర్వాత మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి టమోటా పేస్ట్ ఉంది కదండి, అది వేసుకోవాలి. పావు స్పూను పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, రుచికి తగినంత ఉప్పు, ఒక్క స్పూను పెరుగు, సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఒక గుప్పెడు వేసి చక్కగా మొత్తం కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి.
2-3 నిమిషాలకి చూడండి ఆయిల్ ఇలా పైకి వస్తుంది. అప్పుడు మరొకసారి కలిపి మనం ముందు నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ ఉంది కదండి, వాటర్తో సహా ఒకేసారి వాటరు రైసు రెండు కలిపి ఇలా పోసి ఇప్పుడు మనము ఈ బియ్యానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం కాస్త ముందు ఉప్పు వేసాం, చూసి వేసుకోవాలండి. చక్కగా మొత్తం కలిపి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మామూలు రైస్ అయితే 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత చూడండి ఎంత చక్కగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. చాలా తక్కువ టైంలోనే మనము ఈ రైస్ తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అల్లం వెల్లుల్లి పేస్టు మనము నైటే తయారు చేసి పెట్టుకుంటే టైం సేవ్ అవుతుంది. కాస్త చల్లారిన తర్వాత లంచ్ బాక్స్లో పెట్టివ్వండి, ఎంతో ఇష్టంగా తింటారు. మరి మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.